ఇక సంక్షేమ పథకాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రసన్న కుమార్ అందిస్తారు. ప్రసన్న, చెప్పండి, దీనిపైన ఉన్న పూర్తి అప్డేట్స్ ఏంటి?
గురు, ఇవాళ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలకు సంబంధించి ఎవరైతే బెనిఫిషరీస్ గతంలో అర్హత ఉండి కూడా పొందలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కొన్ని పథకాలకు సంబంధించి నిధులు జమ చేయడం ప్రధానంగా జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే సంక్షేమ పథకాల అమలుకు సంబంధించి ప్రభుత్వం మొదటి నుంచి కూడా కొంత క్లారిటీగానే ఎవరెవరు అర్హులు ఉన్నారు, ఏంటి ఆధార్ కార్డు వివరాలు, ఇతర డీటెయిల్స్ తీసుకుని ప్రధానంగా చేయడం జరుగుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో వాలంటీర్లు కావచ్చు, లేకపోతే సెక్రటరీ సిబ్బంది కావచ్చు, వీళ్ళందరి సహాయంతో కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్న పరిస్థితి ప్రధానంగా ఉంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని అర్హులందరికీ కూడా పథకాలు ఇవ్వాలని మొదటి నుంచి ఉంది. కాబట్టి ఎవరైనా ఆ సమయానికి పథకం ఇచ్చే టైంలో అర్హత లేని వాళ్ళు ఉంటే తర్వాత నమోదు చేసుకున్నారు. వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు అమలు చేయాలనే ఉద్దేశంతో కూడా ప్రధానంగా ఈ కార్యక్రమం జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. అమ్మఒడి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, లేకపోతే పెన్షన్లు కావచ్చు, ఎవరైతే ఆ టైంకి అర్హత లేకుండా తర్వాత తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు ఇవ్వడం కోసం ఈ రోజు ముఖ్యమంత్రి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. గురు,
అయితే ప్రసన్న, ఇప్పటికే ఒక అవకాశం కల్పించిన ప్రభుత్వం ఇప్పుడు కూడా దాటితే మరొక అవకాశం కల్పించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అంటే యాక్చువల్ గా కూడా ప్రతి పథకం చెప్పినప్పుడు సచివాలయాల్లో ఈ లిస్టు ప్రదర్శన చేస్తూ ఉన్నారు. లిస్టు చేసినప్పుడు ఎవరైతే ఆ గ్రామాల్లో, అంటే గ్రామాల్లో రెండు వేలు మూడు వేలు జనాభా ఉండొచ్చు, ఒకసారి ఐదు వేలు ఉండొచ్చు మేజర్ పంచాయతీ అయితే, వాళ్ళు పథకాలు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళు కనుక తీసుకోకపోతే వెంటనే తీసుకోవడానికి ఒక పది రోజులు టైం ఇచ్చి వాళ్ళకి నమోదు చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. అయితే ప్రస్తుతం ఆమె కూడా క్లియరెన్స్ అవుతున్న పరిస్థితి. ఇక ఫిబ్రవరి మార్చి అంటే ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి, కొత్త బడ్జెట్ కూడా వస్తుంది కాబట్టి ఎలక్షన్స్ మూలన ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టాలి కాబట్టి ఇంచుమించు అవసరమైతే ఇంకొక టెన్ డేస్ దీనికి టైం ఇచ్చే అవకాశం ఉంది. లేకపోతే మిగిలిన వాటికి ఎవరైతే ఇప్పటి వరకు అర్హులు ఉన్నారో వాళ్ళకే ఇవ్వటం. గురు.
Thank you Prasanna.